Hi friends, good morning. Welcome to Shali Nature Videos. నేను ఇప్పటివరకు మొక్కలకు సంబంధించి చాలా వీడియోస్ చేసి మీకు చూపించడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈరోజు కూడా మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అదే ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క. ఇది చూడడానికి బంతి పువ్వుల్లాగా మనకు కనిపిస్తాయి, కానీ ఇదొక వెరైటీ మొక్క. దీనిని నేను శ్రీకాకుళం మా అత్తవారి ఊరు సంక్రాంతికి వెళ్ళినప్పుడు శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలోని గొంగుపేటలో ఒకరింటి వద్ద చూసి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మొక్క గురించి మీకు చెబుదామని ఈ వీడియోని వారి ఇంటి దగ్గర తీయడం జరిగింది. అయితే ఈ మొక్కని కాస్మోస్ సల్ఫోరియస్ అని కూడా అంటారు. అయితే ఇది సన్ఫ్లవర్లోని ఆస్ట్రేసి ఫ్యామిలీకి చెందినది. దీనినే Salfarcasmos అని కూడా పిలుస్తారు. ఇది మెక్సికో మరియు ఉత్తర, దక్షిణ, మధ్య అమెరికాకు చెందిన మొక్క. అయితే ఇది అక్కడే కాకుండా యూరప్ మరియు ఆసియా, ఆస్ట్రేలియా వంటి ఖండాల్లో కూడా సహసిద్ధంగా పెరుగుతుంది. ఈ కాస్మోస్ మొక్కలు చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉండడం వలన చాలా సీతాకోక చిలుకలు మరియు పక్షులు, హమ్మింగ్ బర్డ్స్ను విపరీతంగా ఆకర్షిస్తాయి. అయితే ఈ మొక్క ఒక అడుగు నుండి 7 అడుగులు ఎత్తు వరకు పెరుగుతుంది. దీని పువ్వులు పసుపు మరియు నారింజ రంగుల్లో మనకు కనిపిస్తాయి. అయితే బంతి పువ్వులే అనుకుంటాం, కానీ వాటి జాతికే చెందినా సరే ఇవి వేరే మొక్కలు. వీటినే కాస్మోస్ సల్ఫూరియస్ అని పిలుస్తారు. అయితే అందంగా కనిపించే ఈ మొక్కలని ఇండోనేషియాలో అయితే Laalab లేదా Gudang పేరుతో దీని లేత రెమ్మలను పచ్చిగా లేదా వండుకొని అక్కడ వారు తింటూ ఉంటారు. అలాగే ఈ మొక్కకి పూసే పువ్వులు పసుపు లేదా నారింజ రంగును ఉత్పత్తి చేసే ఒక రంగును కలిగి ఉంటాయట. ఇది కొలంబియా మరియు అమెరికా, దక్షిణాఫ్రికా వంటి దేశాలలో ఈ రంగుని ఉన్నికి వేయడానికి బాగా ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా థాయిలాండ్ దేశంలో అయితే ప్యాంక్రియాటిక్ లిపేస్ను నిరోధించే కారణంతో ఈ పువ్వులను సలాడ్లు మరియు హెర్బల్ టీల్లో వారు ఉపయోగిస్తూ ఆహారంలో భాగంగా తీసుకుంటూ ఉంటారట. ఈ కాస్మోస్ మొక్కలు ఎక్కువగా ఎండను ఇష్టపడి సూర్యకాంతిలో బాగా పొడవుగా పెరగడం జరుగుతుంది. ఇది ఒక అలంకార మొక్కగా చెప్పవచ్చు. అయితే ఈ కాస్మోస్ జాతి మొక్కలు ఎక్కువగా తోటల్లో ప్రసిద్ధి చెంది అనేక అలంకారమైన మొక్కలను కలిగి ఉన్నాయని చెప్పవచ్చు. అయితే ఈ మొక్క పేరైన కాస్మోస్ సల్ఫూరియస్లో కాస్మోస్ అనే పదం గ్రీక్ నుండి కాస్మోస్ నుండి వచ్చిందట. దీని అర్థం ఏంటంటే ఇది అందమైనది అని అర్థం. ఈ అందమైన కాస్మోస్ పువ్వులు loswings మరియు కందిరీగలు, Taachinid ఫ్లైస్ మరియు Hoverflyes వంటి ఉపయోగకరమైన సీతాకోక చిలుకలను, తేనెటీగలను ఆకర్షించి ప్రకృతిలో పరపరాగ సంపర్కానికి దోహదపడి ఆ చుట్టుపక్కల ఉండే పంటల అభివృద్ధికి కృషి చేస్తాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అందుకనే ఈ మొక్కలను నేటికి కూడా తమ ఇంటి ముందు, అదేవిధంగా తోటల్లోనూ లేఅవుట్స్లోనూ ఎక్కువగా అందానికి మరియు వారి తోటలు పంటల అభివృద్ధికి ఎక్కువగా పెంచుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ మొక్కలు మీ ప్రాంతాల్లో కానీ ఉంటే ఆ పేరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఇంకా ఎలాంటి మొక్కల గురించి వీడియోస్ కావాలో మాకు కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో మొక్కలకి ప్రకృతి గురించి వీడియోస్ కావాలంటే మా Shalini Nature Videos YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.